శుభమస్తులో ఆనందపరిచే పండుగలు, ఆశ్చర్యపరిచే బహుమతులు, అమోఘమైన ఆఫర్లు, డిజైన్లు. శుభమస్తులో క్రిస్మస్, సంక్రాంతి పండుగలకు అదృష్టమే అదృష్టం. 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది ప్రతిరోజు జరిగే డ్రాలో రోజుకో స్కూటర్, 40 స్కూటర్లు, బంపర్ డ్రాలో రెండు స్విఫ్ట్ డిజైర్ కార్లు గెలుచుకునే అవకాశం. రెండు పాలీ కాటన్ శారీస్ 150 రూపాయలు, రెండు లైట్ వెయిట్ పట్టు శారీస్ 850, రెండు పోచంపల్లి శారీస్ 1200, మూడు మెన్స్ ఇంపోర్టెడ్ షర్ట్స్ 999, మూడు మెన్స్ ఫార్మల్ ప్యాంట్స్ 999, మూడు అరవింద్ జోడి ప్యాక్స్ 1000 రూపాయలు, మూడు కిడ్స్ బాయ్ షర్ట్స్ 499, ఎనిమిది గర్ల్స్ టీ షర్ట్స్ 499, మూడు పార్టీ వేర్ డ్రెస్ మెటీరియల్స్ 1000 రూపాయలు, మూడు డిజైనర్ ప్లాజో సెట్స్ 999, నాలుగు డబుల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ 1000 రూపాయలు, ఫోర్ బిగ్ సైజ్ టవల్స్ 250 రూపాయలు. ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో భలే పండగలు, భలే బహుమతులు. శుభమస్తు shopping mall, All India Radio station ఎదురుగా, ఎంజీ రోడ్, విజయవాడ.
హాయ్ అండి, ఇవాళ అయితే శుభమస్తు షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాము. Festival Christmas and new year సందర్భంగా అయితే మంచి మంచి ఆఫర్స్ అయితే నడుస్తున్నాయండి మన శుభమస్తు షాపింగ్ మాల్లో. ఇవాళ అయితే ఆ ఆఫర్స్ అయితే చూపిస్తానండి. 1000కి 3 డ్రెస్ మెటీరియల్స్ అయితే ఉన్నాయి. ప్యూర్ కాటన్ అండి. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయండి. డ్రెస్సెస్ కలర్స్ కూడా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. ఈ డ్రెస్సెస్ కూడా 1+1 ఆఫర్లు అయితే నడుస్తున్నాయండి. ఈ డ్రెస్సెస్ అన్నీ 1050 రూపీస్ అయితే పడతాయండి. 1+1 ఆఫర్, న్యూ కలెక్షన్ అండి. చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి డ్రెస్సెస్. ఈ డ్రెస్ వచ్చి ఎల్లో కలర్ అండి, చెమ్కీ ఉంది లైట్గా. ఈ డ్రెస్సెస్ వచ్చి చాలా బాగున్నాయి. వర్క్ వచ్చింది, ఎంబ్రాయిడింగ్ నెక్ దగ్గర కూడా. ఈ డ్రెస్ అయితే చూడండి, బ్లాక్ ఎక్సలెంట్గా ఉంది. ఈ డ్రెస్సెస్ అన్నీ ఆఫర్స్లో అయితే నడుస్తున్నాయండి. ఫెస్టివల్ సందర్భంగా అయితే ఆఫర్స్లో అయితే నడుస్తున్నాయి. ఈ డ్రెస్ చూడండి, ప్యూర్ కాటన్, పైన అయితే ఎంబ్రాయిడింగ్ అయితే వచ్చింది డ్రెస్ అంతా. ఈ డ్రెస్సెస్ అన్నీ 1+1 ఆఫర్లు అయితే నడుస్తున్నాయి. లైట్ పింక్ అండి, నెక్ దగ్గర అయితే ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చింది. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. బార్డర్ అయితే చూడండి ఎంత లుకింగ్గా ఉందో. ఈ డ్రెస్ చూడండి, రెడ్ మీద వైట్ కలర్ది ప్రింటెడ్ లాగా వచ్చింది. ఇవన్నీ 1050 రూపీస్ అయితే పడుతుందండి, 1+1 ఆఫర్. ఈ డ్రెస్సెస్ అన్నీ పాప్కార్న్ డ్రెస్సెస్ అండి. చాలా కలర్స్ అయితే ఉన్నాయి. డ్రెస్ సైజెస్ వచ్చి XXL, XXXL, XL అయితే ఉన్నాయండి. ఇవన్నీ పాప్కార్న్ డ్రెస్సెసే. ఒకటైతే ఓపెన్ చేశారు చూడండి.
ఇవన్నీ టాప్స్ అండి. 950 రూపీస్కి అయితే 2 టాప్స్. చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి టాప్స్. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. ఈ టాప్ వచ్చి వైట్ మీద పింక్ అయితే వచ్చిందండి డిజైను. నెక్ దగ్గర చాలా బాగుంది. ఇవన్నీ ఆఫర్స్లో నడుస్తున్నాయండి డ్రెస్ మెటీరియల్స్. 1000కి 3 డ్రెస్ మెటీరియల్స్ అండి. వర్క్ వచ్చింది, కాటను ప్యూర్. కలర్స్ కూడా ఆల్ కలర్స్ అయితే ఉన్నాయి. వర్క్ అండ్ ఉమెన్స్కి అయితే చాలా బాగుంటాయి. ఈ డ్రెస్ మెటీరియల్స్ వచ్చి ఇవి కూడా ఆఫర్స్లో ఉన్నాయండి. మగ్గం వర్క్ డ్రెస్ మెటీరియల్స్ 700 రూపీస్కి 1+1 ఆఫర్స్ అండి. డ్రెస్సెస్ అన్నీ మగ్గం వర్క్ అండి. ఇవన్నీ డ్రెస్సెస్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. కలర్స్ పార్టీ వేర్కి అయితే చాలా బాగుంటాయి. ఒకటైతే ఓపెన్ చేద్దాము. చిన్న చిన్న ఫంక్షన్స్కి పార్టీ వేర్స్కి అయితే సూపర్గా అయితే ఉంటాయండి. చున్నీ వచ్చి ఈ కలర్ అయితే ఇచ్చాడు. ఇప్పుడైతే కిడ్స్ వేర్ అయితే చూద్దామండి. ఫ్రాక్స్ అయితే చాలా బాగున్నాయి చిన్నపిల్లలవి ఫ్రాక్స్ అండి ఇవన్నీ. కలర్స్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. కిడ్స్ వేర్లో చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి ఫ్రాక్స్. ప్లీజ్ అండి, వీడియోని అయితే లైక్ చేయండి. ఇవన్నీ కిడ్స్ వేర్ ఫ్రాక్స్ అండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది ఫ్రాక్స్. వైట్ మీద పింక్ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. బార్డర్ వచ్చి పట్టు బార్డర్ అయితే వచ్చింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ.